హాయ్ అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా స్ట్రీట్ స్టైల్ కుల్ఫీని చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతల్ని, నేను చెప్పిన రెసిపీని ఫాలో అయినట్లయితే కుల్ఫీని చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నేను చూపించిన ఈ పద్ధతిలో పిల్లలు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేయగలుగుతారు. చాలా చాలా సింపుల్ అండి. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ కుల్ఫీ తయారీ విధానం చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. గేదె పాలు ఉంటే గేదె పాలైనా యాడ్ చేసుకోవచ్చు, ఏ పాలైనా సరే చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలి. ఇందులోంచి ఒక గరిటెడు పాలు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక కార్న్ఫ్లోర్ లేనట్లయితే మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కార్న్ఫ్లోర్ని యాడ్ చేయడం మూలంగా కుల్ఫీ సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పాలను బాగా మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి ఐదు జీడిపప్పు పలుకులు, ఐదు బాదం పప్పు, అలాగే రెండు యాలకులు యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవద్దు. బరకగా గ్రైండ్ చేసుకున్నట్లయితే పంట కింద తగులుతూ చాలా బాగుంటాయి. ఈ పాల గిన్నెకి అంచుల వెంబడి వచ్చిన మేగడంతా కూడా పాలలోకి యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుని పాలు మరిగించుకోవాలి. పాలు కొద్దిగా చిక్కబడ్డాయి కదా, ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదార, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ మిక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పాలను మరిగించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ పాలలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక పాలను బాగా మిక్స్ చేసుకుంటూ మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూసినట్లయితే పాలు బాగా చిక్కబడ్డాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలను చల్లార్చుకోవాలి. పాలు చల్లారిన తర్వాత నేను చూపించిన ఇలాంటి మౌల్డ్స్ తీసుకొని మౌల్డ్స్లోకి పాలను యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక ఇలాంటి కుల్ఫీ మౌల్డ్స్ లేకపోయినట్లయితే టీ గ్లాసుల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పాలను కుల్ఫీ మౌల్డ్స్లోకి యాడ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక ఇలా క్యాప్తో కవర్ చేసుకోవాలి. మొత్తం అన్ని కుల్ఫీ మౌల్డ్స్లో కూడా పాలను యాడ్ చేసుకుని ఈ విధంగా క్యాప్తో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా పాలు మిగిలిపోయాయి కదా, వీటితో నేను టీ గ్లాస్లో ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. దీన్ని టీ గ్లాస్లోకి యాడ్ చేసుకుని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకోవాలి. అలాగే ఒక నైఫ్ తీసుకుని దాంతో ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోకి ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టుకోవాలి. అలాగే మౌల్డ్స్ అన్నింటిలో కూడా ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టుకోవాలి. అలాగే వీటన్నిటిని కూడా ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు రెఫ్రిజిరేటర్లో ఫ్రీజ్ చేసుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత ఈ కుల్ఫీ మౌల్డ్స్ని తీసుకుని బయట పెట్టాలి. ఇవి డైరెక్ట్గా తీసేస్తే రావు. ఈ విధంగా గ్లాస్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని అందులో ఒక సెకండ్ పాటు ఉంచినట్లయితే కుల్ఫీ చక్కగా సపరేట్ అవుతుంది. లేదంటే రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ఒకటి నిమిషాల పాటు రొటేట్ చేసినా కూడా కుల్ఫీ చక్కగా డిమోల్డ్ అవుతుంది. అన్నీ కూడా ఈ విధంగా డిమోల్డ్ చేసుకోవాలి. ఈ కుల్ఫీలు బయట స్ట్రీట్ స్టైల్లో దొరికే కుల్ఫీ కన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా హైజీన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు మనం ఫ్రెష్గా చిక్కటి పాలతో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ఇంకా ఎప్పటికీ కూడా బయట కుల్ఫీ కొననే కొనరు, అంత బాగుంటాయి అన్నమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నా కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.